ఇవి తెలంగాణ రాజకీయాల్లో దుమారానికి సిద్ధమవుతుంది. అది ఎలా జరుగుతుంది? కానీ ఒకటి కోరుకోవాలి మనం, ఎవరేం చేసినా చట్టబద్ధంగా చేయాలి తప్ప అవి ఒక విధంగా శృతి మించిన పరిస్థితి ఉండకూడదని.
ఓకే సార్, ఈ అద్వానీ అంశం ఏంటి సార్? అద్వానీ గ్రీన్స్ నుంచి అదాని, సారీ.
అదాని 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 అంశం మీద ఈరోజు యాక్చువల్గా రాయిటర్స్ ఒక స్టోరీ ఇచ్చిందని ప్రముఖ పత్రిక ఈనాడులో మొదటి పేజీలో ఇచ్చారు చాలా పెద్దగా. వాళ్ళు రాసిన దాంట్లో ఒక నిజం ఉంది, ఆర్థిక శాఖ వద్దన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ఒప్పందం కుదుర్చుకున్నాడు అని. దీని గురించి అడిగినప్పుడు అయితే మేము వద్దన్నామని ఆర్థిక శాఖ వాళ్ళు చెప్తున్నారు. This my personal verification మీద నేను చెప్తున్నమాట. ఆర్థిక మంత్రిత్వ శాఖ అప్పుడు ఉన్నటువంటి రాజకీయ బాధ్యులు వీళ్ళని అడిగినప్పుడు వాళ్ళైతే వద్దనే చెప్పారు, అందులో ఏం సందేహం లేదు, అది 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 నిజమే. కానీ అంతకు మించిన రెండు అంశాలు వాళ్ళు అనేది ఇంకోటి ఏంటంటే, అసలు ఈ కేసులో అదానీని డబ్బులు అడిగే శక్తి కానీ స్తోమత కానీ జగన్మోహన్ రెడ్డికి ఉందా? అదాని నేరుగా మోడీ క్యాండిడేట్, మోడీ రికమెండేషన్తో అదాని అక్కడి నుంచి నేను అదానీని పంపిస్తున్నానని చెప్పి అదానీ వచ్చిన తర్వాత ఆయన మీద కండిషన్స్ పెట్టి మాకు ఇంత కావాలి అనే పరిస్థితి ఇక్కడ ఉంటుందా లేదా? కేవలం కేసులు ఒత్తిళ్ళు ఈ కారణంగానే జగన్ ఇది ప్రధానంగా ఈ ఒప్పందం కుదుర్చుకున్నాడు తప్ప ఆ డబ్బులు ఇచ్చారా లేదా వచ్చిందా కాదని. థర్డ్ డైమెన్షన్ ఏమంటే, ఇది రాయిటర్స్ రాస్తుంది, ఇంటర్నేషనల్గా దీని మీద ఎక్కువ డిబేట్ జరుగుతుంది. డబ్బులు ఇవ్వనప్పుడు ఎందుకు వచ్చింది ప్రశ్న. డబ్బులు ఇది నాకు చెప్పిన వాళ్ళని అడిగినప్పుడు చాలా కీలక బాధ్యతలు మంత్రులు లాంటి వాళ్ళే. అంటే ఇది అసలు ఎజ్యూర్ అని ఇందులో ఇంకొక సంస్థ ఉంది, మీరు చూసుంటారు కదా.
ఓకే.
సెకీతో ఎజ్యూర్ అనేది ఒప్పందం కుదుర్చుకుంది. వాళ్ళను అదానీ వాళ్ళు వెళ్ళి దానికి చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది, మీరు భరించలేరు, మాతో చేతులు కలపండి, ఇద్దరం చేసుకుందాం అన్నారు. ఇద్దరు చేసుకున్నారు. చేసుకున్నాక ఎజ్యూర్ వాళ్ళు ఇప్పుడు పేచి పెట్టుకున్నారు అదానీలతో, అన్నీ మీరే కొట్టేశారు మాకు ఇవ్వలేదని. అప్పుడు లేదు మేము ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాము అని అదానీలే ఈ కథను వాడుకలో పెట్టారు. The story generated from Adani. ఇప్పుడు రాయిటర్స్ స్టోరీ ఈరోజు ఇచ్చారు, ఇది కూడా అదానీలే చెప్పారు.
ఓకే.
సో ఇదంతా ఒక అదానీ మాయాజాలం ఒకటి చాలా పెద్దది నడుస్తుంది. అదాని నమో అదాని అని, నమో అంటే నరేంద్ర మోడీ, నమో అదాని. ఈ వ్యవస్థలో నమో అదాని అంటుంటే, కాకపోతే లొంగిపోటు అనేది కామన్గా ఉంది ఇక్కడ. బీజేపీ వాళ్ళని ఎవరిని చూపించలేరు కాబట్టి వాళ్ళు ఒరిస్సా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అని చూపిస్తున్నారు. కుదుర్చుకున్న మాట నిజం, ఆర్థిక శాఖ వద్దని చెప్పిన మాట కూడా నిజం. అప్పుడు రావద్దని ఆయన ఆర్థిక శాఖ సెక్రటరీ ఫైనాన్స్, ఆయన మంచి పేరే ఉంది ఆయనకు అంటున్నారు.
ఓకే.
కాబట్టి వీటన్నిటి రీత్యా చూసినప్పుడు తప్పకుండా ఇంకోటి ఇందాక నేను మీకు చెప్పాను కదా, వీళ్ళు కూడా ఒప్పందాన్ని రద్దు చేసుకోవట్లేదు. అంటే వీళ్ళు కూడా అదే విధమైన ఒత్తిడిలో ఉన్నారు, వీళ్ళు కూడా అదే విధమైన ఒత్తిడిలో ఉన్నారు.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏది సహేంద్ర తక్షకాయ స్వాహ అని సర్పయాగంలో ఉంటుంది, ఇంద్రుడు తక్షకుడికి ఇంద్రుడు రక్షణ కల్పిస్తే ఇక్కడ యజ్ఞం చేసేవాళ్ళు ఇంద్రుడితో సహా తక్షకుడు వచ్చి ఇందులో పడుగాక అంటారు. కాబట్టి ఇక్కడ మూలాలు ఢిల్లీలో కనుక గట్టిగా పట్టుకుంటే తప్ప దీని కింద వరకు రావు అనేది అయితే మనకు ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది జగన్ మాయే ఓకే, ఇక్కడ జగన్ వాళ్ళ ముందు చిన్న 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 మాయగడి కింద లెక్క. అసలు మాయ అంతా ఢిల్లీలో, వాషింగ్టన్లో, న్యూయార్క్లో జరిగిందని మనం భావించాల్సి ఉంటుంది. బట్ ఒక ఎండార్స్మెంట్ మటుకు లేదా ఒక మనకు వచ్చే సమాచారం ఆర్థిక శాఖ మటుకు వద్దని చెప్పింది. ఆర్థిక శాఖను కాదనే జగన్ చేసుకున్నాడు. అవి అవన్నీ ఇప్పటికి కూడా పూర్తి వివరాలు బయటపెట్టట్లేదు కదా. పెట్టండి, శ్వేతపత్రం ప్రకటించామనండి రాష్ట్ర ప్రభుత్వాన్ని. జగన్ దగ్గర ఆపి అదాని మోదీ దగ్గరికి పోకపోవడం ఇప్పుడున్న సమస్య. ఇప్పుడు ఈ స్టోరీ కూడా అంతే, అదానీని చేయరు.
ఓకే.
ఇప్పుడు మీకోసం నేను చేశాను, నేను తిన్నాను తినలేదు వేరే విషయం.
అవును.
మిమ్మల్ని ఏమనకుండా ఇక్కడ ఆగాలంటే అది ఎలా కుదురుతుంది?
అవును.
యా,
సరే, ఇక కొలిజియం ముందు హాజరైన అలహాబాద్ హైకోర్టు జడ్జి, విహెచ్పి సదస్సులో వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన న్యాయమూర్తి.
ఇది చాలా సీరియస్ అండి. వాస్తవంగా మనం సుప్రీంకోర్టును అభినందించాలి శభాష్ అని. ఎందుకంటే సుప్రీంకోర్టు కొలీజియం ప్రధాన న్యాయమూర్తితో సహా సంజయ్ ఖన్నాతో సహా ఆయన్ను పిలిపించి మందలించారు. అలహాబాద్ హైకోర్టు చీఫ్ జస్టిస్ ఈయన శేఖర్ కుమార్ యాదవ్, ఈయనను మందలించారు.
ఓకే.
ఎందుకు అంటే ఈయన విశ్వ హిందూ పరిషత్ సభకెళ్ళి హేట్ స్పీచ్, విద్వేష ప్రసంగము, మతతత్వ ప్రసంగము అక్కడ చేశాడు. అసలు విహెచ్పి సదస్సుకు ఒక జడ్జి, సిట్టింగ్ జడ్జి వెళ్ళడమే ఒక అభ్యంతరకరమైన విషయం. ఎందుకంటే కుల మత రాజకీయ వేదికలకు న్యాయమూర్తులు వెళ్ళకూడదు, మీకు తెలుసు కదా.
అవును.
మీడియా రాకూడదని, మీడియానే రాకూడదని మీరు బోర్డులు ఇళ్ల దగ్గర పెట్టుకొని మీరు అధికారిక హోదాలో వెళ్ళి ఎలా మాట్లాడతారంటే, అక్కడ ఆయన ఏం మాట్లాడాడు? యూనిఫామ్ సివిల్ కోడ్ లేదు, పిల్లల్ని బాగా కంటున్నారు, ఎంతోమంది వీడిని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, అసలు భారతదేశం హిందుస్థాన్ అన్నాడు. ఇండియా అని లేదు, భారతదేశం అని లేదు. హిందుస్థాన్లో మెజారిటేరియన్ రూల్, అధిక సంఖ్యాకుల పాలన నడవాలి అన్నాడు. అధిక సంఖ్యాకుల పాలన అన్నప్పుడు హిందుత్వ భాష అది, మత రాజకీయాలను ఈయన ప్రేరేపిస్తున్నాడు అని ఆయన మీద కేసు వచ్చింది, ఆయన మీద ఫిర్యాదు వచ్చింది, కేసు కూడా పెట్టారు ప్రశాంత్ భూషణ్ ఇలాంటి వాళ్ళు. సో అప్పుడు సుప్రీంకోర్టు కొలీజియం మామూలుగా వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైనా హైకోర్టు జడ్జీలు లేకపోతే సీనియర్లు తప్పు చేస్తే వాళ్ళు పిలిచి మందలిస్తారు. వాళ్ళు నిన్న పిలిచారు, ఆయన వెళ్ళాడు. వెళ్ళి నన్ను నా మాటలు అపార్థం చేసుకున్నారు, నేను ఆ ఉద్దేశం ఆయన వాళ్ళు పూర్తిగా తోసిపుచ్చారు. ఈ సమర్థనలన్నీ తోసిపుచ్చి మీరు మాట్లాడింది తప్పు,
ఓకే.
రెండవది, ఈ వివాదాస్పదమైన పాక్షికమైన సమ్మేళనానికి వెళ్ళటం కూడా సరికాదు. భవిష్యత్తులో ఎప్పుడు ఇలాంటివి సీనియర్ అయి ఉండి మీరు ఇలా చేసి ఉండకూడదు అన్నారు. నేను గతంలో కూడా మీకు చెప్పాను, ఆర్ఎస్ఎస్కు సంబంధించిన అధివక్త పరిషత్ అని ఒకటి ఉంది, న్యాయవాదుల సంఘం. ఈ సంఘానికి సంబంధించిన 9 మంది ఇప్పుడు కీలకమైన జడ్జీలుగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆఖరుకు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ కూడా కాషాయ వస్త్రాలు వేసుకొని అటు గుజరాత్లోనూ ఇటు అయోధ్యకు కూడా వెళ్ళి ఆ పైన ఉన్నటువంటి ధ్వజస్తంభమే రాజ్యాంగ న్యాయస్తంభం అని ఒక వ్యాఖ్యానం చేశాడు. దీని మీద దేశం అంతా దుమారం వచ్చింది. ఈ మతము, ధ్వజము ఇవన్నీ ప్రధాన న్యాయమూర్తులు చేయాల్సిన పని కాదు. కాబట్టి సుప్రీంకోర్టులతో సహా హైకోర్టులతో సహా చాలా చోట్ల న్యాయ వ్యవస్థ మీద ఈ మత రాజకీయాలు అలుముకుంటున్నాయి. దీన్ని అరికట్టాలి. సుప్రీంకోర్టు కొలీజియం స్వయంగా పిలిపించి ఆగ్రహం వ్యక్తం చేసింది కాబట్టి కనువిప్పు కలగాల్సినటువంటి ఒక అవసరం ఉంది. చాలామందిలో ఒక అభిప్రాయం ఉంది వర్మ, లాస్ట్ పాయింట్, మెజారిటీ ఎవరుంటే వాళ్ళే కదా, ప్రజాస్వామ్యం అంటే మెజారిటీయే కదా అంటారు.
అవును.
ప్రజాస్వామ్యం అంటే అర్థం ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళు ఎక్కువ అని కాదు. అంటే ఏ రంగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఏ కులం వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఏ మతం వాళ్ళు, దాన్ని బట్టి కాదు. ఎలక్షన్స్లో ఎవరు గెలిచారు, ఎవరు గెలిచినా కానీ మిగతా వాళ్ళందరినీ కూడా ఎలా కాపాడతారు అని.
ఓకే.
డెమోక్రసీ అంటే అందరికీ మాట ఉండే రాజ్యం తప్ప అధికంగా ఒక ఓటు ఎక్కువ వస్తే వాడే అందరినీ చేస్తాడనేది కాదు. ఒక ఓటు మీరు గెలిచినా నేను గెలిచినా అందరినీ సమానంగా చూస్తాము.
అవును.
అది అందులో భారతదేశం బహుళ మతాలతో విశ్వాసాలతో కూడిన దేశం కాబట్టి హైకోర్టు న్యాయమూర్తులు, కొంతమంది న్యాయ కోవిదులు కనువిప్పు కలగాల్సిన అవసరం ఒకటి ఉంది. ఇది ఒక హెచ్చరిక. సనాతనవాదం బాగా ఈ మధ్య ముదురుతుంది కాబట్టి కోర్టులకు సనాతనవాదం వద్దు అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే. Yeah,
Sir sir okay. Thank you so much Ravi గారు.
thank you.
ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to 99 News.